హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? నేను మీ విజయానండి. ఈరోజు నేను రొయ్యల కూర చేశాను. చాలా సూపర్గా ఉందండి. నేను ఫస్ట్ టైం చేయడము, ప్లస్ ఫస్ట్ టైము తినడము కూడా. ఎప్పుడు తీసుకురాలేదు మేమైతే రొయ్యలు. చికెను మటన్ తెచ్చుకుని ఫిష్ తెచ్చుకుంటున్నాం కానీ చూడండి, ఇప్పుడు క్లీన్ బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను రొయ్యలు. చూడండి, బాగా తెల్లగా ఉన్నాయి. కొబ్బరి గసగసాలు మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. దాంట్లో తెల్లవాయలు కొన్ని కొన్ని తెల్లవాయలు వేసుకుంటే బాగుంటుందండి. తెల్లవాయలే బాగా మసాలా అంటేనే తెల్లవాయలు, అల్లం, ఉల్లిపాయలు వేసుకోవాలి. దాంట్లో కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. ముందే క్లీన్ చేసి పెట్టుకోవాలి, మట్టి అందు ఉంటుంది కాబట్టి మా ముందే రెండు మూడు సార్లు క్లీన్గా కడిగేసి పెట్టుకోండి ఆల్రెడీ. ఇప్పుడు చూడండి, కొత్తిమీర పుదీనా వేసి అలాగే కొంచెం టమాటా ముక్క కూడా వేసుకోవాలి. దీంట్లో మీకు ఇష్టం ఉంటే వేసుకోండి టమాటా, లేకపోతే అవసరం లేదు. చూడండి, కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చాలా బాగుంటుంది. కొత్తిమీర నేను కొంచెం ఎక్కువ వేసుకుంటాను, నాకు చాలా ఇష్టం కొత్తిమీర. చూడండి, మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గోళం పెట్టుకొని పొయ్యి మీద వేడెక్కాలి. దానిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఎక్కువే పడుతుందిలేండి నాన్ వెజ్కి. మీకు తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువే వేసుకోండి. ఉల్లిపాయలు వేసాను, బాగా వేగాలి. ఇవి ఎర్రగా వేగితే బాగుంటుంది. కొంచెం లైట్గా, మరీ ఎక్కువ మాడిపోకుండా చూసుకోవాలండి బాబు, లేకపోతే అంత టేస్ట్ రాదు కూర. కొంచెం ఎర్రగా అయితే సరిపోతుంది. కొంచెం కలుపుకోవాలి. దీనిలో కొంచెము కరివేపాకు అలాగే పుదీనా వేయించుకోవాలి. ఉల్లిపాయలలోనే వేసుకొని పుదీనా వేసుకుంటే మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు మనం ముందే చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదా, దాంట్లో వేసేసుకోవాలి. మసాలా నూనెలో వేసుకొని కొంచెం పచ్చివాసన లేకుండా కొంచెం వేపుకోవాలి నూనెలో. ఇలా అంతా కలిపేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అది చూడండి, బాగా వేగుతుంది కదా. దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. నేను చూడండి కారం పొడి నేనే కొట్టుకున్నాను వేయించుకొని, అది కూడా రెండు మూడు టీ స్పూన్లు. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి కారం ఉప్పు అయితే మాత్రం. చూడండి, ఉప్పు ఉప్పు కూడా వేసాను. నేను కల్లు ఉప్పే ఎక్కువ వాడుతుంటాను, సాల్ట్ అయితే తక్కువగా వాడతాను. దీనిలోనే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల ధనియాల పౌడరు, రెండు స్పూన్లు కారం పొడి అయితే, మాది కారం ఎక్కువే ఉంటుందండి, అందుకని కొంచెం తక్కువే వేసాను. మీకు కారం పొడి కారం లేదనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. చూడండి, టమోటాలు కూడా వేసి నూనెలో కొంచెం లైట్గా సిమ్ములో పెట్టుకొని కొంచెం వేగనివ్వండి. ఈ మసాలా అంతా బాగా మసాలా నూనెలో వేగితే రుచిగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, కడిగి పెట్టుకున్నాం కదా, క్లీన్ చేసి పెట్టుకున్నాం రొయ్యలు. దానిలో వేసేసుకొని మసాలాలో బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా రొయ్యలకు పట్టేటట్లు కలుపుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. ఈ రొయ్యల్లోనే ఎక్కువ వాటర్ ఉంటుందండి, అందుకే ముందే వాటర్ అయితే వేసుకోవద్దు. వాటర్ వేస్తే దాంట్లో ఉండే వాటర్ కూడా బయటకు వచ్చి అంత నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. అందుకోసమని ముందు కలిపేసుకొని మసాలా అంతా సిమ్ములో పెట్టుకొని, కొంచెం సిమ్ములో పెట్టేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే ఆ రొయ్యల్లో ఉండే వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. దీంట్లో ఎక్కువ వాటరే ఉంటుందండి రొయ్యల్లో. కడిగినప్పుడు అందు మామూలు కడిగినప్పుడు అంతా క్లీన్ చేసుకున్నా కూడా వాటర్ అయితే ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను ఏ వాటరు పొయ్యలేదు. మూత పెట్టి చూడండి, అంత వాటర్ అయితే బయటకు వచ్చేసింది. చూడండి, ఎక్కువ టైం పట్టదు ఈ కూరకి, టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి రొయ్యలు అనేటివి. నేను ఏ వాటరు పొయ్యలేదు. చూడండి, అంత వాటర్ ఎంత వాటర్ బయటకు వచ్చిందో కూడా చూడండి. మీకు వాటర్ కావాలి, ఇంకా గ్రేవీగా పులుసుగా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోండి. లేకపోతే ఫ్రైలా కొంచెం బాగా ముద్దగా ఉండాలి అనుకుంటే వాటర్ అవసరం ఉండదు. చూడండి, ఉడికిపోయాయి. నేను నేనైతే వాటర్ వేయలేదు అసలు, దాని వాటరే వచ్చేసినాయి. సన్న మంట మీద పెట్టేస్తే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో ఉడికిపోతాయి. ఏం పెద్ద టైం ఏం పట్టదు కదా. చూడండి, మీకు వాటర్ కావాలి, గ్రేవీ లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇప్పుడు చూడండి, కొత్తిమీర పుదీనా పైన వేసేసుకున్నాను. చాలా బాగుందండి గ్రేవీ అయితే. నేను ఫస్ట్ టైం తిన్నా కదా, అయినా చాలా టేస్టీగా ఉంది. Please subscribe my channel, please support me.